మీరు తప్పు చేసి వాళ్ళనంటే అట్లా అయ్యా మధ్యలో.
అంటే
సరే ఆవిడకి ఎస్ఐతో ఉంది, ఆవిడకి ఆల్రెడీ ఎవరు నచ్చితే వాళ్ళతో ఉంటుంది, నువ్వు కూడా ఎవరు నచ్చితే వాళ్ళతో వెళ్తావు. సరే వాళ్ళ వరకు అక్కడ ప్రాబ్లం పెడదాం, మీ ప్రాబ్లం ఏంటి ఇందులో?
కాదు మేడం, నాకు ఆవిడ కావాలి మేడం. ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను మేడం.
మరి మీ పెళ్ళాం పిల్లలని ఏం చేస్తారండి?
వాళ్ళని కూడా ఉంచుకుంటాను మేడం. ప్లీజ్ మేడం, నా వల్ల కావట్లేదు. ప్లీజ్ ప్లీజ్ మేడం.
ఎంత కాదు సార్, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో తెలుసా? ఆవిడ ఆల్రెడీ ఎన్ని రకాల సంబంధాలు పెట్టుకోవాలో అన్నీ పెట్టుకున్న వ్యక్తి, ఆవిడే నాకు కావాలండి అని మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ ఆవిడ పిల్లలు ఎక్కడ పోయినా మీకు పర్వాలా, మీరు ఏ పని చెయ్యరు, అసలు మిమ్మల్ని ఎందుకు ఎంటర్టైన్ చేయాలి?
మా ఆవిడ
దీన్ని న్యాయ సలహా అంటారు ఎక్కడైనా? ఒక అక్రమ సంబంధానికి నాకున్న ఆప్షన్స్ ఏంటండి అని అడుగుతున్నారు.
మేడం మేడం మా ఆవిడ వేరే వాడితో లేచిపోయింది మేడం. నేను ఎవరు చెప్పుకోను, ఇప్పుడు దాకా చెప్పలేదు. పిల్లల్ని వదిలేసి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి ఆ పిల్ల వేరే వాళ్ళతో లేచిపోయింది. ఇంకా నేను ఏం చేయాలి మేడం? నా లైఫ్ నేను చూసుకోవద్దా? మీరే చెప్పండి.
మరి ఇందా నుంచి ఆ విషయం చెప్పాలి కదా.
ఎంతమంది
నీ లైఫ్ ఎట్లా చూసుకుంటావు అనేది సెకండరీ విషయం. బాబును వదిలేసి ఆ అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయింది, ఏది నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఉండి వెళ్ళిపోయింది అంటున్నావు. అంటే ఇక్కడ నువ్వు చెప్పిన స్టోరీలోనే మాకు అర్థమవుతుంది మీరు ఏ జాబు చేయరు, గాలికి తిరుగుతూ ఉంటారు, ఆంటీలు ఎక్కడ దొరుకుతారా అని చూసుకొని. ఇలాంటి వ్యక్తితో ఉండడం ఎందుకని ఆవిడ కూడా ఎవరినో పట్టుకొని వెళ్ళిపోయింది. మీకు తగ్గ పనిష్మెంట్ ఆవిడ ఇచ్చేసినట్టే లెక్క. అప్పుడైనా మీరు రియలైజ్ అయ్యి పిల్లల కోసం ఏం చేయాలని ఆలోచించాలి కదా. అది వదిలేసి ఆంటీని పట్టుకున్నానండి, ఆంటీ లేకపోతే ఉండనని అంటే ఆంటీకో భర్త ఉన్నాడు కదా.
ఆలోచించి వేరే పెళ్లి చేసుకున్నాను మేడం ఈ గ్యాప్లో. కాదు మేడం, ఫస్ట్ నా భార్య గురించి ఆలోచించి నేను మళ్ళీ ఇంకా ఆవిడ వెళ్ళిపోయిందని చెప్పి పిల్లల గురించి ఆలోచించి మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఏం ట్విస్టులు చెప్తున్నావు బాబు నువ్వు?
ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వు?
మేడం. ఆవిడ వెళ్ళిపోయింది, ఆవిడ డివోర్స్ ఇప్పుడే తీసుకున్నాను మేడం. మళ్ళీ వేరే పెళ్లి చేసుకున్నా. పిల్లలు నేను ఆలోచించింది నా సుఖం గురించి కాదు మేడం.
మీ అదే అయితే ఫస్ట్ మీరు అసలు మీ స్టోరీ అంతా చెప్పండి, దాన్ని బట్టి మీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయనేది మాకు అర్థమవుతుంది. ఫస్ట్ మీ స్టార్టింగ్ నుంచి జరిగిన స్టోరీలో ఇప్పటికే చాలా ట్విస్టులు చెప్పేశారు. ఇన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ మీకే ఉన్నాయి, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది కూడా మీరే మనుషులకి, సొసైటీకి. సరే ఫస్ట్ భార్య ఎవరితోనో లేచిపోయింది, పిల్లల కోసమని ఇంకో పెళ్లి చేసుకున్నావు, ఆవిడైనా ఉందా లేదా?
ఆవిడ చనిపోయింది మేడం, ఎయిడ్స్ వచ్చి.
ఎయిడ్స్ వచ్చి చనిపోయిందా? ఎంతకాలం కాపురం మీ ఇద్దరికి?
మా ఇద్దరిది 3 months. కానీ నేను కాలేదు మేడం, నన్ను ఎప్పుడు ఆవిడ దగ్గర రానివ్వలేదు.
ఓహో, ఆవిడకి ఆల్రెడీ ముందు నుంచే తెలుసా హెల్త్ బాగోదు అని?
సో లేదు, చాలా యాక్టివ్ గానే ఉంది, కానీ కొంచెం డెంగ్యూ ఫీవర్ అలా వచ్చి సిక్ అయిపోయి చనిపోయింది.
అదే మీకు తెలియదు కానీ ఆవిడకైతే తెలుసుంటది, అందుకే మీతో దగ్గరికి రాలేదు అంటున్నారు మీరు.
ఆ తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎలా చనిపోయింది ఏంటని ఆరాధిస్తే అప్పుడు కేసు అయితే నేను చంపానని అనుకున్నారు.
ఆ!
దాని తర్వాత తెలిసింది తను ఎయిడ్స్తో చనిపోయిందని. సో ఇంకా నాకు పెళ్లి మీద విరక్తి పుట్టేసింది మేడం.
ఓకే.
ఆ పిల్లల్ని మా అమ్మోళ్ళ దగ్గర నుంచైనా మా నాన్న దగ్గర నుంచైనా ఆ పిల్లల్ని ఎలాగైనా చూసుకుంటాను. కానీ ఈ సమాజం మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంటే ఇంకా వీడికి పెళ్ళిళ్ళు ఎంతమంది అనుకుంటారని చెప్పి పవన్ కళ్యాణ్ లాగా 3 పెళ్లిళ్ళు 4 పెళ్లిళ్ళు అంటారని నేను చేసుకోలేదు ఇంకా.
ఈవిడతో రిలేషన్ పెట్టుకున్నావు ఈవిడతో. అదే అందుకని ఇక ఈవిడతో రిలేషన్ పెట్టుకున్నారా మీరు?
మరి ఇంకేం చేయాలి మేడం? ఇంకా నేను చెప్పండి నాకు మీరే.
సరే, మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఏంటి? ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ మీకు ఒక భార్య లేచిపోయింది, ఇంకో భార్య చచ్చిపోయింది, పిల్లలున్నారు. అలాంటి వ్యక్తితో ఆవిడ రిలేషన్ పెట్టుకుంది. ఆవిడకి ఇంకో ఎస్ఐతో కూడా సంబంధం ఉంది. అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఆవిడకి మీరు ఒక ఆఫ్టర్ ఆల్ కదా!
ఆవిడ్ని నేను దగ్గర నుంచి చూశాను మేడం. నన్ను కూడా ఆవిడ దగ్గర నుంచి చూసింది. అంటే మనసులు కలిసాయి అమ్మాయి.
మనసులు కలిస్తే ఎస్ఐని వదిలేయాలి, భర్తను వదిలేయాలిగా. నువ్వు ఇప్పుడు చెప్తున్న ఆప్షన్ అదే. ఆవిడ నాకు కావాలండి, నేను ఆవిడకి కావాలండి. ఇప్పుడు ఎస్ఐని కట్ చేయడం ఎట్లాగా, భర్తను కట్ చేయడం ఎట్లాగా అంటున్నారు. అదేనా మీరు అడిగేది?
కానీ అదే మేడం, నాకు ఈ ఒక్క దాంట్లో న్యాయం చేయండి మేడం. నేను ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తూ
సరే, ఆ విషయం ఆవిడని అడిగి, ఇందులో నేను న్యాయం చేసేది ఏందయ్యా? ఏమన్నా పద్ధతి ఉందా నువ్వు అడిగేదానికి? మీ ఇద్దరికి బెల్ట్ తీయాలి ఒక రకంగా మాట్లాడాలంటే. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని మా షోలో మమ్మల్ని న్యాయం చేయమంటావేంటి? లీగల్ ప్రొసీడింగ్స్ లో నీకు ఏం ఆప్షన్స్ ఉంటాయో చెప్పగలుగుతాం కానీ ఆంటీని పిలుచుకొచ్చి నీతో కలిపి నుంచో పెడతామా? అమ్మ మీ ఆయన్ని వదిలేసే, ఎస్ఐని వదిలేసే, ఈయనంట పాపం ఇద్దరు భార్యలు ఇదైపోయారు, నువ్వు ఇంత ఉండని. ఈవిడేమవుతుందో నిన్ను పెళ్లి చేసుకున్నాక మళ్ళీ.
అంటే అలా కరెక్ట్ మేడం. కానీ నేను అనేది నేను ఇంకా ఆవిడతో తప్ప ఇంకెవరితో నేను ఉండలేను మేడం.
కాదు సార్, ఈ షో అంటే కాస్త వాల్యుబుల్ సలహాలు చెప్పడానికి ఉపయోగపడుతుంది.
నా వల్ల కావట్లేదు.
మీ అక్రమ సంబంధాలన్నీ ఎలా కంటిన్యూ చేయాలని చెప్పడానికి కాదుగా. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోయింది. ఓహో, అక్రమ సంబంధాలు ఎవరన్నా పెట్టేసుకోవచ్చు, ఏ భర్త కేసు వేయలేడు, ఏ భార్య కేసు వేయలేదు అని. సరే, మీ వైపు నుంచి అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అక్కడ భార్యలు లేరు బాధపడడానికి. ఆవిడకో భర్త ఉన్నాడు కదా, అసలు ఆయనకి తెలిస్తే ఆయన గుండె పగిలి చేస్తాడు. మీరేమంటున్నారు? నా గురించి తెలుసా అండి, తెలుసు, మా నాన్నగారికి చెప్పారు, మా నాన్నగారు ఇక నన్ను ఒక 1 year దూరం ఉంచాడండి, అయినా మేము సీక్రెట్గా మాట్లాడుకున్నాం ఫోన్లు అవి, అయినా నాకు ఇప్పుడు ఆవిడ కావాలండి అంటున్నారు. ఆయన దృష్టిలో నువ్వు ఒక్కడవే తెలుసు, భార్యను వదులుకోలేక నిన్ను కట్ చేయడానికి ట్రై చేశాడు. ఎస్ఐ ఉన్నాడని ఆయనకి తెలియదు, ఎదురు ఆయన మీద ఎలిగేషన్.
అవును.
నువ్వు కానిస్టేబుల్ ఏం చేస్తాడు? భార్యలు ఈ మధ్య వాళ్ళ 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 ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికితే వాళ్ళు మాత్రం జెంట్స్ ఏం చేయగలరు? కోర్టులకు వెళ్ళి ఏం చేయడానికి అవకాశం లేకుండా అయిపోయింది. మీకు అక్రమ సంబంధం ఉండి కూడా
మరి చూసారు కదా మేడం, ఇప్పుడు నా ఫస్ట్ భార్య ఎలా వెళ్ళిపోవడం, సెకండ్ భార్య చనిపోవడం, మరి నేనేం చేయాలి మేడం? నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అందరూ బాగానే ఉన్నారు మేడం, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
అసలు మీరిద్దరు పెట్టుకున్న అక్రమ సంబంధాన్ని మీ ఇద్దరిని జైల్లో వేయాలి. ఒకప్పుడు ఉన్న ఆప్షన్ అయితే మీ ఇద్దరిని తీసుకెళ్లి ఆ ఎస్ఐని కూడా తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు.
ఆ హస్బెండ్‌కి తెలుసు కాబట్టి విషయం. ఎస్ఐని ఏమి అనలేకపోయాడు. నువ్వేం చేస్తావు? నువ్వు ఆల్రెడీ బయట వ్యక్తివి కాబట్టి మీ నాన్నకి చెప్పి కనీసం కంట్రోల్ చేశాడు. ఈయన కనుక రివర్స్ అయితే ఆటోమేటిక్‌గా ఈవిడ ముందు కేసులు ఫైల్ చేస్తది కదా భర్త మీద 498 మెయింటెనెన్స్, డీవీసీ అని. మీ అక్రమ సంబంధాలకు మళ్ళీ ఒక లైసెన్స్ కావాలి. ఏమో కొన్ని రోజుల్లో ఆ ప్రాసెస్ కూడా నడుస్తాయేమో, మాకు అది అర్థం కావట్లే. ఈ మధ్య కొత్తగా నీలాంటోడు ఒకడు పంజాబ్ హైకోర్టుకు వెళ్ళి నాకు ప్రొటెక్షన్ కూడా కావాలండి అని భార్య దగ్గర నుంచి ప్రొటెక్షన్ అడిగాడట. మేమిద్దరం అక్రమ సంబంధం పెట్టుకున్నామండి, నా లవర్కి నా భార్య వచ్చి కొడుతుంది రెగ్యులర్గా, గొడవ చేస్తుంది వాళ్ళ ఇంటి ముందు, అక్కడ రాకుండా ఉండడానికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని పిటిషన్ వేస్తే జడ్జెసే నోరెళ్ళ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మీలాంటి వాళ్ళ వల్ల.
ఆ!
ఎవరైనా భార్య ప్రొటెక్షన్ అడుగుతారు, లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకున్నందుకు అడుగుతారు. లవర్ కోసం ప్రొటెక్షన్ అడిగాడు. మళ్ళీ ఇందులో నువ్వు భర్తను వదిలేసి నా దగ్గరికి రమ్మని అంటున్నావు.
సమాజం
మీరిద్దరు మాట్లాడుకుని ఆ దుకాణం మీద పెట్టుకోవచ్చు కదా, మధ్యలో ఈ కాళ్ళు ఎందుకు?
నేను ఇల్లీగల్ మేడం.
ఆ అమ్మాయితో మాట్లాడావా?
నేను మంచోడిని.
చాలా మంచోడు బాబు, నీ మంచితనం చూడలేక మాకు వినడానికే ఇబ్బందిగా ఉంది. ఇంత మంచితనం సొసైటీలో చాలా కష్టం. అంత మంచిగా ఉండకండి, కాస్త మారి పిల్లల్ని చూసుకోవడం ఎట్లాగా అనే ఈ పనులు కూడా స్టార్ట్ చేయండి. అంత మంచితనాలు సొసైటీ తట్టుకోలేదు. అసలు ఆవిడతో మాట్లాడారా ఆంటీతోటి?
మేడం నాకెవరు నాకు
నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను ఆంటీ, నువ్వు లేకపోతే నేను ఉండలేను, మీ ఆయన్ని వదిలేసి రా అని మాట్లాడావా?
మాట్లాడలేదు మేడం. ఎలా మాట్లాడను మేడం? నేను తప్పు చేయను కదా!
అమ్మో మంచోడు,
ఇన్ని తప్పులు చేసి తప్పులు చేయలేనంటానవేంది మళ్ళీ?
మంచోళ్ళకి లీడర్ లాగా ఉన్నాడు, అక్రమ సంబంధాల అసోసియేషన్ పెట్టేలాగా ఉన్నావు.
హ్మ్.
నీ ప్రాబ్లము ఆవిడతో సంబంధించి, ఆవిడతో మాట్లాడితే అయిపోతుంది కదా.
మేడం నాకు
ఆవిడ నీతో వస్తుందో లేదో నీకు క్లారిటీ ఉంటుందిగా.
నాకు
మేము మాట్లాడేది ఏంటి మధ్యలో? ఆవిడతో మాట్లాడడానికి ఈ షో పనికిరాదమ్మా.
నాకిద్దరు భార్యలున్నా అయినా సరే నాకిద్దరు భార్యలున్నా ఏ రోజు అనిపించలేదు మేడం. అంటే నాకు ఇప్పటిదాకా 2 పెళ్ళిళ్ళు అయిపోయి ఇలా అయిపోయాయి కదా! కానీ ఈవిడతో మాట్లాడిన ఆ కాసేపు నాకు చాలా హ్యాపీగా, హెల్తీగా ఉంటా.
అక్రమ సంబంధాలన్నీ అలాగే ఉంటాయమ్మా, అందుకనే అలా పెట్టుకుంటూ ఉంటారు జనాలు.
అంటే
ఎందుకు పెట్టుకుంటారా అని మేము రీసెర్చ్ చేస్తే మాకు తెలిసిన విషయాలు ఇవే. వాళ్ళతో ఉన్నప్పుడు భార్యతో సినిమాకి వెళ్ళినా నచ్చదు, భార్యతో షికార్లకు వెళ్ళినా నచ్చదు, ఊర్లు వెళ్ళినా నచ్చదు. వెళ్ళిన ప్రతి 5 నిమిషాలకే గొడవలు పడుతూ ఉంటారు. వీళ్ళతో వెళ్తే చాలా రహస్యంగా వెళ్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆవిడ ఏం చేసినా వీళ్ళకి హ్యాపీగానే అనిపిస్తుంది, ఆవిడ లేకుండా ఉండలేని పరిస్థితి. ఇప్పుడు ఆ ప్రాబ్లం మీద ఆవిడతోనే మాట్లాడుకుంటే అవుతుంది కదా. ఆవిడ భర్తను వదిలేసి రమ్మని మేము చెప్పలేం కదమ్మా. మీకు ఆల్రెడీ సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు కావాలి అనేది మీకు క్లారిటీ లేదు, ఎలాంటి వ్యక్తితో హ్యాపీగా ఉండాలని క్లారిటీ లేదు, పిల్లల కోసం ఏం ఆలోచిస్తున్నావు, తల్లిదండ్రుల కోసం ఏం ఆలోచిస్తున్నావు అనేది క్లారిటీ లేదు. అక్రమ సంబంధం ఆంటీ కావాలండి అంటున్నావు. వాళ్ళ ఆయన తలుచుకుంటే మీ ఇద్దరిని లోపలేస్తాడు తెలుసా? మళ్ళీ అప్పుడు బ్లాక్ మెయిలింగ్ ఎస్ఐని తీసుకొస్తారు మీరు మధ్యలోకి.
మాట్లాడుకో, ఆవిడతో మాట్లాడుకో. ఆవిడతో మాట్లాడుకుంటే అలా ఆయనకి విషయం తెలుస్తుంది కదా ఎలాగో.
కానీ ఆవిడ చాలా బాగుంటది మేడం, తన కళ్ళు చాలా బాగుంటాయి. నాకు ఇప్పటికీ నాకు కళ్ళకు వస్తూ ఉంటాయి. నేను పడుకున్నా, ఏదన్నా వర్క్ చేసుకున్నా, ఫోన్ చూసుకుంటున్నా.
వెంకటేశ్వరరావు గారు, ఫస్ట్ తనతో మాట్లాడండి. తనతో మాట్లాడితే మీకు ఏంటో తెలుస్తుంది కదా.
అంటే కనీసం నా ప్రాబ్లం సాల్వ్ అవడానికి ఏదైనా ఒక్క దారి ఉంటే చెప్పండి మేడం. నాకు ఆవిడ కావాలి, ఆవిడ లేకపోతే నా వల్ల కాదు, నేను ఉండలేను.
నాన్న, మీకు ఇక్కడ ఉన్నవి రెండు ఆప్షన్స్, ఒకసారి అది ఆలోచించుకోండి. అక్రమ సంబంధాలు ఎలా పెట్టుకోవాలి అని ఈ షోలో ఎవరు చెప్పరు. అక్రమ సంబంధాలు పెట్టుకున్నామండి, వాటిని ఎట్లా కంటిన్యూ చేయాలని మేము చెప్పం. మీ దరిద్రం ఏదో మీరు పడాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.